వెల్కమ్ టు ఎన్ఎస్ టీవీ నేను ముందుగా చూద్దాం టీడీపీ జనసేన సోషల్ మీడియాపై తాను చేసిన ఫిర్యాదులపై ఎప్పటిలోపు చర్యలు తీసుకుంటారో చెప్పండి అంటూ పోలీస్ స్టేషన్ ముందు ధర్నాకు దిగి అంబటి రాంబాబు పోలీసుల విధులకు ఆటంకం కలిగించారని కేసు నమోదు చేసిన గుంటూరు పట్టాభిపురం పోలీసులు

కర్త ప్రకారం పద్నాలుగు రోజులు మీ దగ్గర అడ్డు పెట్టుకోవచ్చు కొత్తగా వచ్చిన బిఎంఎస్ఎస్ ప్రకారం పద్నాలుగు రోజులు దాటిపోయింది నాకు కనీసమైన సమాధానం ఇవ్వలేదు నాకు అమ్మాయిస్తారా ఇది మీకు ఫోన్ చేశాను ఏ ఫోన్ చేసి నేను నేను మీకు తెలిసా ఫోన్ చేశాను అవుట్ ఆఫ్ స్టేషన్లో ఉన్నా సరే నాకు రాతపోర్ అవుతుందా సార్ మీరు ఒకసారి యాప్ చూసుకోండి ప్రిమినర్ ఎంక్వైరీ కోసం మీరు పద్నాలుగు రోజుల పాటు మీరు డెబ్బై పెట్టుకోవచ్చు ఆ పద్నాలుగు రోజులు నేను మీరు మీతో మాట్లాడలేదు అవును సార్ మీ లేకపోతే మీ డ్యూటీ నిర్వహించే వాళ్ళు మరొకరు ఉంటారు కదా సార్ సరే నాకు నాకు మీ పోలీస్ స్టేషన్ ముందు కూర్చున్నాను నేను థ్యాంక్ యూ కూర్చోలేదు మేము రాములు వచ్చి కూర్చుంటే ఏం చేయాలి మిమ్మల్ని నాకు అర్థంగా నా చట్టం పనిచేస్తుందా లేదా ఈ రాష్ట్రంలో ఏమైపోయింది రెండు టైం చుట్టా